ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి హలో వెల్కమ్ టు నేను మీ కౌసల్య జనరల్గా వెయిట్ లాస్ అంటే అమ్మో ఇప్పుడు ఇంత వెయిట్ నేను ఎప్పుడు వెయిట్ లాస్ అయ్యేది అని అనుకుంటూ ఉంటారు కనీసం ఒక ఐదు నుంచి పది కేజీలు తగ్గాలన్నా కూడా రకరకాల ఆహారం తీసుకుంటూ ఉంటారు కొంతమంది మెడికేషన్స్ యూజ్ చేస్తూ ఉంటారు చప్పగా ఫుడ్ తినడం మనం చికెన్ మానేస్తూ ఉంటారు కొంతమంది కొంతమంది కార్బోహైడ్రేట్స్ అని చెప్పి రైస్ తినడం మానేస్తూ ఉంటారు ఇలా ఎన్నో రకాలుగా ఎక్సర్సైజ్లు అని చెప్పి ఫుడ్ మానేసి ఇలా వెయిట్ లాస్ అవుతూ ఉంటారు పది కేజీలు తగ్గితేనే అమ్మ నేను పది కేజీలు తగ్గేశానని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా ఇప్పుడు మనతో పాటు ఒక వ్యక్తి ఉన్నారు ఆయన వంద కిలోలు తగ్గారు నమ్మట్లేదా నిజంగానే వంద కిలోలు తగ్గారు అది కూడా కేవలం డైట్ ద్వారా ఆరోగ్య డైట్ అనే కాన్సెప్ట్ తోటి ఆయన ఇలా మొత్తంగా వంద కిలోలు బరువు తగ్గడం అయితే జరిగింది నూట తొంభై కేజీలకి పైగా వెయిట్ ఉన్న అతను వంద కిలోలు తగ్గారనమాట సో ఆరోగ్య డైట్ అనేది ఏంటంటే ఆహారం మాది ఆరోగ్యం మీదే అనే కాన్సెప్ట్ తోటి వస్తున్నారు ఇప్పుడు ఆ ఫౌండర్ కూడా మనతో పాటు ఉన్నారు అసలు ఈ క్లయింట్ తోటి ఆ ఫౌండర్ తోటి మాట్లాడి అసలు బేసిక్గా ఇదంతా ఎలా సాధ్యమైంది ఏంటని తెలుసుకుందాం నమస్తే లక్ష్మణ్ గారు ఎలా ఉన్నారు ఏంటండి ఇది జనరల్గా మేము ఐదు కిలోలు పది కిలోలు తగ్గితేనే బా అమ్మో నేను బాగా తగ్గిపోయాను సన్నగా అయిపోయిన అనుకుంటూ అలాంటిది నూట తొంభై నాలుగు కిలోలున్న ఒక వ్యక్తిని వంద కిలోలు తగ్గించి తొంభై నాలుగు కిలోలకు తీసుకొచ్చారు మీరు అసలు ఇది ఎలా జరిగింది ఎలా సాధ్యమైంది అసలు మీ డైట్ కాన్సెప్ట్ ఏంటి అండ్ ఇంకొకటి ట్యాగ్లైన్ గురించి చెప్పాలి ఆరోగ్య డైట్ ఆహారం మాది ఆరోగ్యం ఇది ట్యాగ్లైన్ బల పెట్టారే అంటే అందరు కూడా చాలా మంది డైట్లు ఇస్తున్నారు ఉప్పు ఉంటే కారం ఉంటుంది కారం ఉంటే ఉప్పు ఉండదు చప్పటి తినే ఈ పూటకి ఈ యాపిల్ తినము ఈ ద్రాక్షి పొండు తిన అంటున్నాను అంటే మనం అలా కదా నాన్ వెజ్ తిను అడుగు నిండా నాన్ వెజ్ తిను చపాతి తింటావా తిను గారెలు తింటావా తిను కానీ అది నేను నేను ఆహారం గారెలు ఉంటాయి చపాతీ ఉంటుంది ఇడ్లీ ఉంటుంది సాంబారు ఉంటుంది కానీ అది జీరో కార్బోహైడ్రేట్ కార్బోహైడ్రేట్ దోస అంటేనే కార్బోహైడ్రేట్స్ ఇడ్లీ అంటేనే కార్బోహైడ్రేట్స్ మరి అంటారు కార్బోహైడ్రేట్ లేదంటారు అవి అవి ఇప్పుడు మనకి కొన్ని సంవత్సరాల నుంచి మన నాలుక కొన్ని రుచులకి అలవాటు పడింది ఆ రుచులకి అనుకూలంగా కొన్ని కొన్ని కూరగాయలతో నేను తయారు చేస్తాను కూరగాయలతోటి ఇడ్లీ దోశ మొత్తం అన్ని పూరి చపాతి అదే మరి అదే ఆరోగ్య డైట్ మీరే తయారు చేస్తారు నేనే తయారు చేస్తాను సో అసలు వంశీ గారు మీ దగ్గరికి ఎలా అప్రోచ్ అయ్యారు ఇదంతా ఎలా జరిగింది ప్రాసెస్ అంటే నేను షాక్ అయ్యాను బేసిక్ గా విని వంద కిలోలు ఒక వ్యక్తి తగ్గడం అనేది అసలు ఎంత టైం స్పాన్ లో తగ్గడం జరిగింది మనకి అంటే సంవత్సరం నర పట్టిందండి ఇది ఓకే ఆయన చాలా ఇబ్బంది పడ్డారు అనమాట నాకు గా నాకు మంచి ఫ్రెండ్ రెండు వేల పదిహేడులో నేను నేను తొంభై రెండు కేజీలు ఉండే నాకు షుగర్ ఉండేది బ్యాక్ పెయిన్ ఉండేది భయంకరంగా ఉండేవాడిని అనమాట నా మీద నేను ప్రయోగం చేసుకున్నాను మా అమ్మగారి జ్ఞాపకార్థం ఇది నేను చేశాను సక్సెస్ అయింది రాజమండ్రిలో రెండు వేల పదిహేడు నుంచి కొన్ని వందల మందికి నేను తర్ఫీత్ ఇచ్చి హైదరాబాద్ వచ్చినప్పుడు స్టార్ట్ చేశాను టూ ఇయర్స్ బ్యాక్ అని నాకు ఒక మనిషి కావాలి నమ్మకస్తుడు కావాలి అంటే ఈ డైట్ మీద నమ్మకం కావాలి ఇది చెయ్యాలనే సంకల్పం కావాలి మెయిన్ సంకల్పం కావాలి అది మా వంశీ గారు ఉన్నారు ఫస్ట్ వంశీ గారితో చేశాను సో వంశీ గారు మీరు చెప్పండి అసలు ఎలా అనిపించింది అసలు మీకు ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు మీరు ఇది ట్రై చేయొచ్చు అని అనిపించిందా లేదండి ట్రై చేయొచ్చు అని అనిపించింది అంటే బేసికలీ సైన్స్ సైన్స్ స్టూడెంట్ అండి సైన్స్ బ్యాక్గ్రౌండ్ కన్స్ట్రక్షన్ సో త్రూ లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ అండ్ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ నార్మల్గా లైఫ్ లైఫ్ సైకిల్ తర్వాత జీ జెనెటికల్ ప్రాబ్లమ్స్తో ఈ వెయిట్ వచ్చింది సో ఎట్ ఎట్ ఎ పాయింట్ ఆఫ్ టైం ఇంకెక్కడికి ఉంటే అది ఇట్ లైఫ్ హ్యాస్ బికమ్ ఎ హెల్త్ ఐ కాంట్ మూవ్ కాంట్ గో అవుట్ సైడ్ ద హౌస్ అట్లా అట్లా వచ్చిందండి ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి సో లక్ష్మణ్ గారు నాకు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కొంచెం పరిచయం ఉంది అర్లీ అది సో ఆ పరిచయం తోటి ఆయన మీద ఆయన ఆల్రెడీ ప్రయోగం చేసుకున్నాడు కాబట్టి సో వై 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 కాంట్ బి ఫైండ్ ఎ వే అని చెప్పి నేను అప్రోచ్ అయ్యాను అప్రోచ్ అయ్యాక సో అలా స్టార్ట్ చేసామండి డైట్ బేసికల్గా ఇదేంటంటే మీకు లో కార్బ్ కీటో డైట్ అండి చాలా అద్భుతంగా రిజల్ట్స్ ఇచ్చింది కాకపోతే ఏంటన్నాడు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ టైం పట్టిందండి సే జర్నీ సో గ్రాడ్యువల్ గా మీరు తగ్గడం అనేది జరిగింది సో ఫుడ్ టేస్ట్ ఎలా బేసిక్ గా డైట్ అంటేనే చాలా మంది నేను డైటింగ్ చేస్తానంటారు కొద్ది రోజులు చేసిన తర్వాత అమ్మో నా వల్ల కాదు ఫుడ్ తినడం అని చెప్పి మానేస్తూ ఉంటారు మీకు అలా ఎప్పుడైనా అనిపించిందా ఈ ప్రాసెస్ లేదండి నాకు అలా ఎప్పుడు అనిపించలేదు ఎందుకనంటే బేసికల్ గా మీకు డైట్ అనే పదమే అది మనకి ఏంటని అంటే లిమిటెడ్ క్వాంటిటీస్ అని చెప్తారు లేదంటే ప్రోటీన్ డ్రింక్స్ అంటారు ప్రోటీన్ పౌడర్స్ పోర్షన్ అనేది పోర్షన్ అనేది ఉంటుంది లేదంటే ఓన్లీ ఒక రోజుకి మీరు రెండు బాదాంలు తినాలి లేకపోతే రెండు క్రోట్లు తినాలని అట్లా ఉంటుంది ఇక్కడ ఆ లిమిటేషన్ ఏం లేదండి ఎవ్రీడే ఈచ్ అండ్ ఎవ్రీడే యుల్ గెట్ అ నాన్ వెజ్ ఒక పోర్షన్ సైజ్ ఆఫ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆర్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆ తర్వాత లక్ష్మణ్ గారు కూరగాయలతో స్పెషల్గా దోశలు వేస్తారు పిజ్జా చేస్తారు వెజ్ పిజ్జా నాన్ వెజ్ చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది అండి ఒకసారి వచ్చి టేస్ట్ చేయాలి అవైతే సో మీరు ఇవన్నీ ఎక్కడ సర్వ్ చేస్తూ ఉంటారు సో అంటే హైదరాబాద్ వరకు అయితే హైదరాబాద్ లో ఇప్పుడు 300 మెంబర్స్ కి వాళ్ళ ఇంటికి కిట్ వండి మేము పంపిచేస్తున్నాం ఓకే వాళ్ళు ఎలా ఓపెన్ చేసుకొని తినేవచ్చు డెలివరీ అవుతుందండి హోమ్ డెలివరీ అవుతుంది మీల్స్ ఇప్పుడు సార్ కూడా అలాగే ఇస్తున్నారు సో ఈ ఫుడ్ ఏదైతే ఉందో మీకు మార్నింగ్ బ్రేక్ ఫాస్ట్ లంచ్ డిన్నర్ ప్రతిదీ కూడా అవుతుంది బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్ లేదండి బ్రేక్ ఉండదు అంటే ఈ డైట్ లో కాన్సెప్ట్ ఏందమంటే ఇన్ 24 అవర్స్ ఆఫ్ టైం ఐదర్ యు షుడ్ టేక్ వన్ మీల్ ఆర్ టు మీల్ కైండ్ ఆఫ్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనొచ్చా yes exactly, exactly. okay న్యర్లీ టు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అచ్చా అట్లా ఒక మనిషి క్లయింట్ రిక్వైర్మెంట్ ఎన్ బట్టి హి విల్ సజెస్ట్ ఏ వన్ మీల్ ఆర్ టు మీల్ ఓకే సి ఇన్ మై గెస్ ఇట్స్ ఇట్స్ ఫర్ వెయిట్ లాస్ వెయిట్ లాస్ కోసం కాబట్టి హి సజెస్ట్డ్ మీ వన్ మీల్ డైట్ అచ్చా సో ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ టైం నా టైమింగ్ అనుగుణంగా నేను ఎప్పుడైనా తీసుకోవచ్చు ఒకసారి వన్ మీల్ కానీ మీకు ఆ మీల్ సరిపోయేదా సరిపోయేదా ఒక మీల్ అంటే అండ్ మీరు ఏదైనా సజెస్ట్ మీన్ వైల్ అంటే సూప్లు ఆహా సూప్ చికెన్ సూప్ వాళ్ళు ఎంత తింటే అంత ఓకే అబ్బే ఎంత రూల్ అసలు రూల్ ఏం లేదు ఎంత తింటే అంత నాన్ పంపించే ఐటమ్స్ ఉంటాయి ఒక వెజ్ సూపు ఒక నాన్ వెజ్ సూపు హాఫ్ హాఫ్ లీటర్ పోంగా ఒక మెయిన్ ఐటమ్ ఉంటుంది వెదర్ ఇట్ ఈస్ దోశ ఆర్ ఇడ్లీ ఆర్ బజ్జీ ఆర్ ఎనీథింగ్ ఈచ్ ఈచ్ ప్రిస్క్రైబ్ డే మండే ఇది ట్యూస్డే ఇది వెనస్డే తయారు చేస్తారు అండ్ ఆ కంపెనీగా ఒక నాన్ వెజ్ కర్రీ ఉంటుంది వెదర్ ఇట్స్ ప్రాన్ మటన్ ఆర్ చికెన్ ఫిష్ ఎనీథింగ్ మంచిగా మోరో ఏంటని అంటే మీకు స్పైసీగా విత్ ఆల్ స్పైసెస్ సాల్ట్ చాలా ఆశ్చర్యంగా ఉంది డైట్ అంటున్నారు ఉప్పు కారం అన్ని మంచిగా ఉంటుంది అంటున్నారు నాన్ వెజ్ అంటున్నారు ప్రాన్ అంటున్నారు ఏంటండి ఇది అసలు మీరు ఆరోగ్య డైట్ ఫాలో అవ్వక ముందు ఏదైనా డైట్ ఫాలో అవ్వడం జరిగిందా లేదమ్మా అంటే చెప్పాను కదా ఆ ఎండ్ వెళ్ళాక ఐ థాట్ ఆఫ్ గోయింగ్ ఫర్ సర్జరీ ఓకే బట్ బిఫోర్ గోయింగ్ టు బేరియాట్రిక్ సర్జరీ ఐ అండర్ వెంట్ ఆల్ టెస్ ఐ వాజ్ డయాగ్నెస్ విత్ డయాబెటీస్ హైపర్ టెన్సివ్ హైలీ హైపర్ టెన్సివ్ అండ్ ఐ వాస్ అనేబుల్ టు మూవ్ మూవ్ ఆల్సో ఫ్రీలీ సో ఏంటని అంటే వై నాట్ వీ ట్రై దిస్ డయట్ అండ్ కొంచెం రీసెర్చ్ చేశాను డయట్ గురించి ఇట్స్ అన్ ఎక్సలెంట్ ప్రాసెస్ సో ఐ వెళ్ళి కలిశాను కలిశాక ఇంకా స్టార్ట్ చేశానండి ఓకే సో మీరు చెప్పండి లక్ష్మణ్ గారు అసలు ఇంత రిజల్ట్ చూసిన తర్వాత మీకేం అనిపించింది అంటే మనం తినే మన వంటగదిలో దొరుకుతున్న వస్తువులతోనే మనం ఆహారం తయారు చేసుకొని ఆరోగ్యంగా అంటే ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వచ్చు షుగర్ దీంట్లో షుగర్ కూడా తగ్గిందండి అదే అంటున్నాను నేను కూడా అంటే డైట్ వల్ల చాలా వరకు ఇప్పుడు ఏదైనా డిసీజ్ వస్తే ఫస్ట్ చెప్తూ ఉంటారు డైట్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది మెడిసిన్స్ తో పాటు మీరు ఏదైనా మెడిసిన్స్ ఇవ్వడం జరిగిందా అలా ఏం లేదు ఒక మల్టీ విటమిన్ ఒమేగా టాబ్లెట్ ఇస్తాం అది ఫుడ్ సప్లిమెంటరీ ఓకే అది అందరి ఫాలో అయ్యేది క్యాజువల్ గా సో అలానే కానీ ఎలాంటి మెడికేషన్ లేకుండా ఇది చెప్పాలంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఓన్లీ డైట్ త్రూనే ఇలా చేయడం జరిగింది సో ఇలా క్లయింట్స్ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వచ్చు బేసిక్గా మాకు ఆన్లైన్ డబ్ల్యూ డాట్ ఆరోగ్య డైట్ డాట్ కామ్ అని కొడితే కింద ఫోన్ నెంబర్లు ఉంటాయండి వాళ్ళు డైరెక్ట్గా ఫోన్ చేస్తే మాకు దగ్గర ఒక డాక్టర్ ఉంటారు ఒక ఆరుగురు న్యూట్రిషనిస్టులు ఉంటారండి వీళ్ళందరూ కలిపి ఒక ప్రోగ్రాం ఉంటే అంటే మీకు డిసీజ్ ఏముంది అని ఒక చార్ట్ ప్రిపేర్ చేస్తారు నా వంటగదికి పంపిస్తారు నేను వంటగదిలో ఉంటానండి బయటకు రాను వంటగదిలో ఏ వంటకం ఎలాగ ఉండాలి ఇరవై నాలుగు గంట కాన్సన్ట్రేషన్ తోటి వండుతారు అనుకుంటే అవునండి దీంట్లో కొంతమంది నాన్ వెజ్ ఉంటారు కొంతమంది విజి ఉంటారు కొంతమంది సోరియాసిస్ వాళ్ళు ఉంటారు కిడ్నీ పేషెంట్లు ఉంటారు ఎవరికి ఏ డైట్ కావాలని మొత్తం చార్ట్ ప్రిపేర్ ఎవరికి వాళ్ళు సపరేట్ గా ఉంటుంది అనమాట ఉంటది సో మొత్తం ఇండివిజువల్గా ఫస్ట్ మనం అప్రోచ్ అయినప్పుడు వీళ్ళు ఏం చేస్తారని అంటే సి బేసికల్గా మన మెడికల్ రికార్డ్స్ని బట్టి టు గో త్రూ దట్ పర్సన్ అంటే ఆయనకి ఎలాంటి డైట్ అవసరం ఉంటుంది అండ్ మోర్ ఓవర్ ఈ ప్రాసెస్లో నాకు ఏ ఏనీ డౌట్ ఏ డౌట్ వచ్చినా కానీ డాక్టర్ అవైలబుల్ ఉంటారు కన్సల్టేషన్కి రెండోది డైటీషియన్స్ ఉంటారు ఈచ్ అండ్ ఎవ్రీ డే ఐ కెన్ ఓకే ఇఫ్ ఐ గెట్ ఎస్ సమ్ ప్రాబ్లమ్ ఇన్ ద ప్రాసెస్ ఈ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు సో ఆరోగ్య డైట్ నుంచి ఆరోగ్యం ఐ మీన్ ఆహారం మాది ఆరోగ్యం అనే కాన్సెప్ట్ మీరేం చెప్పాలనుకుంటారు ఎన్ని సంవత్సరాలు బట్టి నాలుగు కళ్ళ పాటు పట్టినటువంటి ఆ రుచులన్నీ తింటూ ఎంజాయ్ చేస్తూ ఇంకొక విషయం ఏంటంటే వంద కేజీలు తగ్గారంటే ఆయన శరీరం లూజ్ అవ్వద్ది అండి కానీ టైట్ అవ్వద్దు మన మన అంటే మన ప్రోటీన్ ఫుడ్ అందంగా తయారవు అందంగా తయారవుతారు ఎక్కడ కూడా అండి అంటే మామూలుగా ఏంటనంటే ఇంత హ్యూజ్ అమౌంట్ ఆఫ్ వెయిట్ లాస్ ఉన్నప్పుడు స్కిన్ సాగి అయ్యి ఇట్ విల్ బి హ్యాంగింగ్ ఈ ఇందులో ఏంటనంటే మీకు స్కిన్ షింక్ అయిపోయి సో మొత్తానికి చాలా ఆశ్చర్యంగా ఉంది అండ్ ఇక్కడ కళ్ళ ముందు కనిపిస్తుంది కూడా రిజల్ట్స్ సో చూసారు కదా ఇది వాటి మన ఇంటర్వ్యూ మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూ మళ్ళీ ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది